Hi all అందరికీ, welcome back to my channel Soumya's world. ఈరోజు వీడియో ఏంటంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఖచ్చితంగా వినాయకుడికి వినాయక చవితి రోజు ప్రసాదంగా పెట్టాలి. ఎందుకంటే వినాయకుడికి మొదటిగా ఉండ్రాళ్ళ పాయసం, కుడుములు, మోదకాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఫస్ట్ రోజే మనం వినాయకుడికి ప్రసాదం చేసి పెట్టాలి. సో ఇప్పుడు ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక గ్లాస్ తోటి మనం గోధుమ పిండి తీసుకోవాలి. ఆ తర్వాత గోధుమ పిండిని మంచిగా ఇలా చపాతీ పిండిలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా సాఫ్ట్గా మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకో గ్లాస్ తోటి ఒక గిన్నెలోకి గోధుమ పిండి తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసి మంచిగా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉండ్రాళ్ళ పాయసం కోసం ఒక గిన్నె తీసుకొని అందులో మనం ఏ కప్పుతోటైతే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం తీసుకొని త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఆ తర్వాత దాన్ని స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టుకొని మంచిగా బెల్లం అనేది కరిగించుకోవాలి. ఆ తర్వాత అది కరిగేలోపు మనం ఉండ్రాళ్ళు అనేటివి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఉండ్రాళ్ళు మనం కావాల్సిన షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఇలా రౌండ్గా చుట్టుకుంటున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇలా నేను త్రీ షేప్లో చేసుకున్నాను. ఇలా కొన్నన్ని రౌండ్గా, ఇంకా కొన్నన్ని ఉండ్రాళ్ళుగా, కొన్ని తాలికలుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్నప్పుడే మనం అందులో కొంచెం బియ్యపిండి వేసుకోవాలి, లేదంటే అవి అతుక్కుంటాయి. నేనైతే వేయలేదు. తర్వాత బెల్లం అంతా కరిగిన తర్వాత ఒక నాలుగైదు ఇలాచీలను తీసుకొని మంచిగా దంచుకొని అందులో వేసుకోవాలి. ఇలా మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత అందులో కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా గోధుమ పిండి వాటర్ అనేది కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అనేది ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఉండాలి, లేదంటే అది కొంచెం గట్టిగా అయ్యి ఉండల్లాగా అవుతుంది. కాబట్టి మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా బెల్లం అండ్ గోధుమ పిండి వాటర్ మంచిగా ఉడికిన తర్వాత అందులోనే ఒక టూ గ్లాసెస్ ఆఫ్ మిల్క్ అనేది వేసుకోవాలి.
మిల్క్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాలు అండ్ తాలికలని అన్నిటినీ వేసుకోవాలి. నేను ఇవి ప్రిపేర్ చేసేటప్పుడు పొడిపిండి చల్లలేదు కాబట్టి అవి కొంచెం అతుక్కున్నాయి. మీరు ఖచ్చితంగా పొడిపిండి చల్లుకుంటూ ఉండ్రాళ్ళు అనేటివి చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా ఉడికించుకుంటే అవి లోపలి వరకు మంచిగా ఉడుకుతాయి. తర్వాత ఇలా కొంచెం దగ్గర అవుతున్న టైంలోనే మనం లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి నేను యాడ్ చేయలేదు. ఇలా మంచిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం అనేది రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.